శ్రీ Shiva MahaPuranam విద్యేశ్వర సంహిత అధ్యాయము 23. రుద్రాక్ష మహిమ. సూతుడిలా అంటున్నాడు. మునులారా, పూర్వం ఒకానొకప్పుడు రుద్రుడు ఈ రుద్రాక్ష మహత్యాన్ని పార్వతికి వివరించాడు. దానిని మీకు చెబుతున్నాను, వినండి. పరమేశ్వరుడు వేలాది దివ్య సంవత్సరాలు తపోనిష్టలో ఉండగా ఆయన మనస్సు భయపడింది. లీలగా కన్ను తెరిచాడు. ఆ సుందర నేత్రాల నుండి కన్నీటి బిందువులు జారగా అక్కడ రుద్రాక్ష వృక్షాలు అంకురించాయి. ఇవి మొదట్లో గౌడదేశంలో పుట్టాయి. శివ సంకల్పంతో అవి మధుర, అయోధ్య, లంక, మలయాద్రి, సహ్యాద్రి, కాశీ తదితర ప్రాంతాల్లో వ్యాపించాయి. రుద్రాక్ష సాక్షాత్తు శివస్వరూపమే. రుద్రాక్షలలో తెలుపు, ఎరుపు, పసుపు, నలుపు అని 4 రంగులున్నాయి. ధాత్రీఫలం పెద్ద ఉసిరికాయ ప్రమాణం గలది శ్రేష్టం. రేగిపండు ప్రమాణం కలవి, శనగగింజ ప్రమాణం కలవి ఇవి కూడా ఉత్తమాలే. మృదుస్పర్శ కలవి, దృఢమైనవి, పెద్దవి, కంటకములతో కూడినవి అయిన రుద్రాక్షలు భుక్తి ముక్తి ప్రదాలు. పురుగు పట్టినది, పగిలినది, విరిగినది, కంటకములు లేనివి, వ్రణము కలది, వృత్తాకారం లేనిది ఈ 6 రకాల రుద్రాక్షలు పనికిరావు. సహజమైన రంధ్రం గల రుద్రాక్షలు పురుషుడు రంధ్రం చేసిన దానికంటే శ్రేష్టం. పంచాక్షరీ మంత్రంతో రుద్రాక్షలను ధరించాలి. రుద్రాక్షను ధరించిన మానవుడు మద్యమాంసాలను, ఉల్లిని, మునగకూరను, ఇతర నిషిద్ధ పదార్థాలను సేవించరాదు. జీవుని శరీరం మీద రుద్రాక్షలున్నంత వరకు ఆ జీవుణ్ణి అకాల మృత్యువు సమీపించదు. ఈ రుద్రాక్షలలో ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి, చతుర్ముఖి, పంచముఖి, షణ్ముఖి, సప్తముఖి, అష్టముఖి, నవముఖి, దశముఖి, ఏకాదశముఖి, ద్వాదశముఖి, త్రయోదశముఖి, చతుర్దశముఖి వరకు మొత్తం 14 ముఖాల రుద్రాక్షలున్నాయి. మునులారా, రుద్రాక్ష ఏదైనా సాక్షాత్తు శివస్వరూపమే, సందేహం లేదు. ఏదో రూపంలో రుద్రాక్షను ధరించకుండా మానవుడు ఉండరాదు. కంఠమాలగా రుద్రాక్షమాలను ధరించడం శ్రేష్టం. రుద్రాక్ష ఫలమునిచ్చినట్లుగా ఇతర మాలలేవియును శుభఫలములనీయవు. రుద్రాక్షల పరిమాణాన్ని అనుసరించి ఫలభేదాన్ని కొందరు చెప్పినా అన్ని రుద్రాక్షలు శుభప్రదములే అని పూర్వ ఋషులు తీర్మానించారు. రుద్రాక్షలను శిరస్సున కిరీటంగా, యజ్ఞోపవీతంగా మరియు చెవులకు, బాహువులకు, ముంజేతులకు, మణికట్టులకు, నడుముకు శిఖయందు ధరించిన మానవుడు సాక్షాత్తు ఈశ్వరుడే. రుద్రాక్షలను ధరించడానికి స్త్రీ పురుష భేదం లేదు, వర్ణభేదం లేదు. సర్వమానవులు అర్హులే. ఏకాముఖి రుద్రాక్ష భుక్తిముక్తి ఫలప్రదం, బ్రహ్మహత్యా నివారకం, సకల సంపత్కరం. 2 ముఖములు గలది సర్వకామప్రదం, గోహత్యా నివారకం. 3 ముఖములు గలది సాధన సంపత్ప్రదాయకం, సర్వ విద్యాప్రదాయకం. 4 ముఖములు గలది బ్రహ్మస్వరూపం, నరహత్యా దోష నివారకం, చతుర్విధ పురుషార్థదాయకం. 5 ముఖములు గలది సాక్షాత్తు రుద్రస్వరూపం, దానికి కాలాగ్ని అని పేరు. సర్వకామములను ముక్తిని ఇస్తుంది. అగమ్యగమ్య దోషం, అభక్ష్య భక్ష్య దోషం వీటిని నశింపజేస్తుంది.
6 ముఖములు గలది సాక్షాత్తు కుమారస్వామి స్వరూపం. దానిని కుడిభుజం నందు ధరించిన వానికి అన్నిటా జయసిద్ధి కలుగుతుంది. 7 ముఖములు గల దానికి అసంగము అని పేరు. దీనిని ధరించినవాడు ఎట్టి దరిద్రుడైనా సంపన్నుడు, సర్వసమర్థుడు అవుతాడు. ఇది వైరాగ్యహేతువు, జ్ఞానహేతువు కూడాను. 8 ముఖములు గలది వసుస్వరూపం. దానికి భైరవము అని పేరు. ఇది బంగారాన్నిస్తుంది, పూర్ణాయుర్దాయాన్నిస్తుంది. దీనిని ధరించినవాడు శివసాయుధ్యాన్ని పొందుతాడు. 9 ముఖములు గలది భైరవ స్వరూపమని మరియు కపిల మహర్షి స్వరూపమని చెప్పబడింది. 9 రూపాలలో భక్తులను రక్షించే దుర్గామహేశ్వరి దానికి అధిష్టాన దేవత. ఈ రుద్రాక్షను ఎడమచేతి యందు ధరించాలి. 10 ముఖాలు గల రుద్రాక్ష జనార్దన స్వరూపం. దీనిని ధరించిన మానవునకు కోరికలన్నీ సిద్ధిస్తాయి. 11 ముఖములు గల రుద్రాక్ష సాక్షాత్తు రుద్రస్వరూపమే. ఇది అన్నింటిలోనూ విజయాన్ని సిద్ధింపజేస్తుంది. 12 ముఖములు గల దానిని కేశముల యందు ధరించాలి. ద్వాదశాదిత్యులు దాని యందు ప్రతిష్ఠితులై ఉంటారు. 13 ముఖాలు గలది విశ్వదేవతల స్వరూపం. ఇది సౌభాగ్యాన్ని, అభ్యుదయాన్ని ఇస్తుంది. 14 ముఖములు గల రుద్రాక్ష పరమశివ స్వరూపం. దీనిని శిరస్సును ధరిస్తే పాపాలన్నీ భస్మీపటలము అవుతాయి. అయితే వీటిని మంత్రపూతంగా మాత్రమే ధరించాలి. భస్మను రుద్రాక్షలను ధరించిన వాని జోలికి, శివనామాన్ని పంచాక్షరిని జపించిన వాని జోలికి యముడు సమీపించడంటే తక్కిన వాటి మాట చెప్పేదేముంది? అటివాడు దేవతలందరికీ ఇష్టుడే అని చెప్పి ముగించాడు సూతుడు. శ్రీ శివమహాపురాణంలో మొదటిదైన విద్యేశ్వర సంహిత సమాప్తం. హరి ఓం తత్సత్. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.